సేవకులందరిలోకెల్లా శ్రేష్టమైన సేవకుడు, సత్యదేవుని ఉపాసకులు ఓఫ్రే గారు తన ప్రతి బర్త్డేకి తన పుట్టినరోజు తనకు కేక్ కట్ చేయడం కాకుండా కొన్ని వందలాది మందికి, వేలాది మందికి ప్రాణదానం చేస్తూ తన బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాడు. ఇటువంటి సేవకులకి ఇక్కడ నేనైతే ఇక్కడ చూడలేదు. అటువంటి సేవకుడికి మనము అనుచరులమైనందుకు నేను ఎంతగానో గర్విస్తున్నాను. అయితే ప్రియులారా, రక్తదానం మనం చేయటం ద్వారా చాలా లాభాలు ఉన్నాయి. మొట్టమొదటి లాభం ఏంటంటే, మీరు రక్తం డొనేట్ చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు మళ్ళీ కొత్త రక్తము జనరేట్ అవుతుంది. ఇది మొదటి లాభం. రెండో లాభం ఏంటంటే, మనం ఇచ్చిన రక్తాన్ని వాళ్ళు టెస్టులు చేస్తారు. కొన్ని ఆ, ప్రాముఖ్యమైన టెస్టుల యొక్క రిపోర్ట్ కూడా మనకు ఉచితంగా వస్తుంది. ఇంకా మూడో స- ఆ, సహాయం ఏంటంటే, దీని ద్వారా మనం రక్తం డొనేట్ చేసినప్పుడు మనకు అవసరమైనప్పుడు రక్తాన్ని వాళ్ళు ఇస్తారు. అన్నిటికంటే శ్రేష్టమైన.